Hey hello friends, welcome to my channel. So ఈ వీడియోలో మనం వచ్చేసి కంప్లీట్గా DSCకి సంబంధించి కేటగిరీ వైజ్ కట్ ఆఫ్స్ అనేవి ఎంత ఉండొచ్చు, సో ఎంతవరకు ఉంటే మీకు జాబ్ రావడానికి అవకాశం ఉందో కంప్లీట్గా ఈ వీడియోలో మాట్లాడుకుందాం. సో వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి గైస్, వీడియో చాలా ఇన్ఫర్మేటివ్గా అయితే ఉండబోతుంది. అండ్ మన ఛానల్కి ఎవరైనా కొత్తగా వచ్చింటే తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సో డైలీ అప్డేట్స్ అనేవి మన ఛానల్ అందుబాటులో ఉంటాయి. సో ముఖ్యంగా చూసుకుంటే కనుక ఓపెన్ కేటగిరీ వారికి, సో ఓపెన్ కేటగిరీ వారికి మనం చూసుకుంటే కనుక ఎంత ఉండొచ్చు ఓపెన్ కేటగిరీలో కట్ ఆఫ్ అనేది. సో చూస్తే తప్పకుండా 80 ఎబో అయితే ఉంటుంది. సో 80+ అయితే మీరైతే తప్పకుండా అయితే ఈ స్కోర్ అనేది ఉండాలి ఓపెన్ కేటగిరీ అంటే కంప్లీట్గా ఓసీ వారికి కూడా అని చెప్పొచ్చు. సో అదేవిధంగా బీసీ వారికి చూసుకుంటే కనుక ఓబీసీ కేటగిరీ నుంచి చూసుకుంటే, ఓబీసీ నుంచి చూసుకుంటే సో తప్పకుండా అయితే 70+ స్కోర్ అయితే ఉండాలండి. 70+, సో 75 వరకు అయితే మీరు ఉంటే కనుక తప్పకుండా ఓబీసీ వారికి కూడా అవకాశం ఉంటుంది. అండ్ అదేవిధంగా ఎస్సీ ఎస్టీ వారికి చూసుకుంటే ఎస్సీ ఎస్టీ వారికి ఎంత ఉండొచ్చు అని చూసుకుంటే సో తప్పకుండా 60+ అయితే మీకైతే స్కోర్ అయితే వచ్చి ఉండాలి. సో 60+, 60 to 65 వరకు అండ్ అదేవిధంగా 66 అట్లా 60+ ఉంటే కనుక ఎస్సీ ఎస్టీ వారికి ఛాన్స్ అయితే ఉంటుంది. ఆల్మోస్ట్ కొన్ని డిస్టిక్స్లో ఏంటంటే ఇప్పుడు కర్నూలు డిస్టిక్ తీసుకుందాం, కృష్ణా డిస్టిక్ తీసుకుందాం, చిత్తూరు డిస్టిక్ తీసుకుందాం. అక్కడ ఏంటంటే సో మీరు మ్యాక్సిమం క్వాలిఫై అవుతే ఆల్మోస్ట్ జాబ్లో సెలెక్ట్ అయినట్టే. సో ఇంచుమించుగా 60+ వస్తే సరిపోతుంది. అండ్ అదేవిధంగా ఈడబ్ల్యూఎస్ కేటగిరీ వారికి ఇంకేదైనా కేటగిరీ వారు ఉంటారు కదా, రిజర్వ్ కేటగిరీ వారికి, సో వారందరికీ ఏంటంటే సో ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ వారందరికీ ఏంటంటే కనుక సో తప్పకుండా క్వాలిఫై అవుతే కనుక అయితే జాబ్ అయితే రావడానికి ఆస్కారం అవుతుందండి. ఈ విషయాన్ని అయితే గమనించవచ్చు అందరు కూడా. అండ్ అదేవిధంగా మరొక ప్రశ్న ఏంటంటే నార్మలైజేషన్ ద్వారా ఎలా చేస్తారు, అసలు నార్మలైజేషన్లో ఎన్ని మార్క్స్ అయితే యాడ్ చేస్తారని చూసుకుంటే సో ఈసారి సెషన్స్ అన్నీ కూడా కొంచెం టఫే ఉన్నాయి. ఎక్కడ ఒకటి అయితే ఉండొచ్చు, మేబీ అది కూడా టఫ్ ఉండొచ్చు. దాదాపు 5 నుంచి 6 మార్కులు అయితే సో యాడ్ చేయడం అయితే జరుగుతుంది. 5-6 మార్కులు, మీరు అంతకంటే ఎక్కువ అయితే ఎక్స్పెక్ట్ చేయకండి. ఒకవేళ మీరు కొంతమంది ఏంటి 10-15 మార్కులు అంటున్నారు, ఓకే, ఇప్పుడు యాడ్ చేస్తే పర్వాలేదు. ఒకవేళ తీసేసినప్పుడు ఎలా ఉంటుంది 10-15 మార్కులు, సో ఆ విధంగా అయితే అన్ని మార్క్స్ అయితే ఉంటారు నార్మలైజేషన్ ద్వారా. సో నార్మలైజేషన్ ప్రాసెస్ కూడా చెప్పాను, మళ్ళీ కూడా ఒకసారి నార్మలైజేషన్ పైన కంప్లీట్ బ్రీఫ్ వీడియో అయితే చేశానండి, ఓకేనా. సో ఇది గైస్ కంప్లీట్గా వీడియో అయితే. సో వీడియో నచ్చితే వీడియోకి అయితే ఒక లైక్ చేయండి. మన ఛానల్కి ఎవరైనా కొత్తగా వచ్చి ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching అందరికీ, బాయ్.